వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
హ్యూమన్ రైట్స్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ బాలికల దినోత్సవం.
హ్యూమన్ రైట్స్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ బాలికల దినోత్సవం విశాఖపట్నం మధురవాడ జీవీఎంసీ జోన్ పరిధిలో హ్యూమన్ రైట్స్ సెల్ చైర్మన్ కుప్పిలి రామకృష్ణ మరియు state additional secretary హ్యూమన్ రైట్స్ cell yes Malleswari ఆధ్వర్యంలో కొమ్మాది మూడుగుళ్ల జంక్షన్ వద్ద నుంచి జోన్ 2 కార్యాలయం వరకు అంతర్జాతీయ బాలికల దినోత్సవం పురస్కరించుకొని ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా మల్లేశ్వరి మాట్లాడుతూ బాలికలకు నేటి రోజులలో భద్రత కరువైందని, దీనిపై ప్రభుత్వం దృష్టి సారించాలని, వారికి తగిన భద్రత కల్పించాలని, దానికి హ్యూమన్ రైట్స్ సెల్ తరఫు నుంచి తాము అండగా ఉంటామని, అలాగే మహిళలకు కూడా రక్షణ కరువైందని, ప్రభుత్వం బాలికలు మహిళల విషయంలో భద్రత కల్పించేందుకు సరైన ప్రణాళికలు వేయాలని కోరారు. అలాగే తాము హ్యూమన్ రైట్స్ సెల్ నుంచి భవిష్యత్తులో మధురవాడ పరిసర ప్రాంతాల్లో మరిన్ని ర్యాలీలు చేపడతామని తెలిపారు. నవంబర్ 25న అంతర్జాతీయ మహిళలపై హింస నిర్మూలన దినోత్సవంను పెద్ద ఎత్తున చేపట్టేందుకు సిద్ధమవుతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్లు ఎం సీతారమణి, వాణిశ్రీ, కె ఆదిలక్ష్మి మరియు బాలికలు మహిళలు పాల్గొన్నారు.
హ్యూమన్ రైట్స్ సెల్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనం International Day of Girl Child దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇది మనం చైనా ప్రాంతంలో మనకి టియానన్మెన్ స్క్వేర్ తర్వాత మహిళల మీద జరిగిన అత్యాచారాలకి, అకృత్యాలకి నిరసనగా 1995లో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ ఒక తీర్మానం చేసుకుంది. దాన్ని 2011లో అక్టోబర్ 11న ఇంటర్నేషనల్ గర్ల్ చైల్డ్ డే కింద నిర్ణయించడం జరిగింది. మహిళా హక్కులకి ఆడపిల్లల హక్కులకి తేడా ఉందనేసి వాళ్ళు ఆ రోజు గుర్తించడం జరిగింది. ఎందుకంటే ఎక్కడైనా ఎనీ నేచురల్ కెలామిటీస్ కానీ, ఎటువంటి అంతర్యుద్ధాలు కానీ ఎక్కడ జరిగినా సరే మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారనే సంగతి అందరికీ తెలిసిందే. కానీ ప్రత్యేకించి ఆడపిల్లలు బిలో 12 ఇయర్స్ పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికోసం యునైటెడ్ నేషన్స్ ఒక ప్రత్యేకమైన తీర్మానాన్ని ఆమోదించింది. మన దేశంలో కూడా 2008లో నేషనల్ గర్ల్ చైల్డ్ డే అనేసి జనవరి 24న నిర్ణయించారు. ఈ రెండింటిని కలిపి ఈరోజు మనం యాక్చువల్గా ఏంటంటే మన భారతదేశంలో మహిళల సంఖ్య రోజు రోజుకి పురుషుల సంఖ్యతో పాటు కంపారిటివ్గా దిగజారిపోతుందని చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకించి ట్రైబల్ ఏరియాస్లో కానీ కొన్ని కొన్ని ఏరియాస్లో కానీ వాళ్ళు చాలా 800కి 1000 మందికి కంపేర్ చేస్తే 800 మంది ఉన్నట్టుగా సర్వే స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. దీనివలన ఏంటంటే క్రైమ్ రేట్ పెరుగుతుంది. ప్రతి 1000 మంది పురుషులకి 200 మంది తక్కువ స్త్రీలు ఉండేటప్పుడు ఏమవుతుందంటే జనరల్గా క్రైమ్ రేట్ పెరగడానికి అవకాశం వస్తుంది. దీన్ని పురస్కరించుకొని ప్రభుత్వం వివిధ రకాలైన చర్యలు తీసుకుంది. మనకు తెలిసిందే బేటీ పడావ్ బేటీ బచావ్ అనే గవర్నమెంట్ నినాదం చేస్తుంది. కానీ ఇవన్నీ ఏంటంటే వీటిని ఆచరణ యోగ్యంగా ముందుకు తీసుకెళ్తేనే అది పని అవుతుంది. కాకపోతే ఏంటంటే మనకి ఎటువంటి ప్రయోజనం ఉండదని భావిస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అండి, అందరికీ నమస్తే అండి. నా పేరు మిత్తన సీతారామణి, అలాగే ఉమెన్ రైట్స్ కన్వీనరు. అంటే మేము ఇది ఎందుకంటే మహిళలు అందరం కూడా కలిపి మేము ఏంటంటే ముందు అడుగు వేసి అందరూ అంటే లేడీస్కి చాలా చిన్నపిల్లలు పెద్దోళ్ళు అని లేకుండా ఇవి కొంచెం అత్యాచారాలు జరుగుతున్నాయి. దాని మీద మేము కొంచెం పోరాటం చేసి మహిళలందరికీ కూడా న్యాయం చెయ్యాలనేసి ముందడుగేసి దీనికి ఈ ఉమెన్స్ రైట్స్లో అదే ఉమెన్స్ రైట్స్ దాని ద్వారా మేము ముందడుగేసి చేద్దామని ఈరోజు ఈ కార్యక్రమం మేము పాల్గొన్నాము. ఇలాగే ఎక్కడైనా సరే అన్యాయం జరిగినా ఏం జరిగినా సరే మేము ముందడుగు వేస్తామని మేము అనేసి ముందుకు వస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.
తిరుగుడు మల్లేశ్వరి, నేను హ్యూమన్ రైట్స్ సెక్రటరీని. సో మన ఆడపిల్లలు 33,000 మంది కనిపించకుండా మాయమయ్యారండి. వాళ్ళు ఏమయ్యారనేది ఈ రోజు వరకు కూడా ఎవరికి తెలియని మిస్టరీ కింద మారిపోయింది. సో ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులు ఎంతో గారాబంగా పెంచుకొని వాళ్ళు కనిపించకుండా పోయేటప్పుడు వాళ్ళు పడే క్షోభ నేను చాలా మందిలో చూశానండి. చూశాను కాబట్టి నేను కూడా నా వంతు నేను ఏం చేయగలను అని చెప్పేసి నేను ఆలోచించి ముందుకు రావడం జరిగింది. ప్రతి ఆడపిల్లనే కాదండి, ప్రతి మహిళ కూడా చాలా క్షోభకి గురవుతున్నారు. వాళ్ళు ఎంతో మంది ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా తగిన న్యాయం ప్రభుత్వం చేస్తూ నెక్స్ట్ మా వరకు మేము ఎంతవరకు చేయగలమనే దాని మీద మేము ముందుకు అడుగేస్తున్నాను. Thank you అండి. Thank you.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ